పేషెంట్స్ ఎక్కువ అవుతున్నారు, ఫెసిలిటీస్ లేవు అని. సో ఆ సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి సౌకర్యాలు లేవు. 25 లక్షలు పెట్టి ఆక్సిజన్ యూనిట్ మనం పెట్టాము. ఈ రోజు అది పనిచేయట్లేదు, అసలు దాన్ని స్టార్ట్ కూడా చేయలేదు, అది పనిచేయట్లేదు అంటున్నారు. సెంట్రల్ ఆక్సిజన్ సిస్టమ్ లేదు ఇక్కడ మనకు. ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ని రన్ చేసే బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది కాబట్టి పేషెంట్స్ పెరుగుతున్నారు అన్నప్పుడు ఇక్కడ స్టాఫ్ ని పెంచాల్సిన బాధ్యత. చుట్టుపక్కల మీరు చూస్తున్నారు, ఇక్కడ గోడ లేదు, అక్కడ వాల్ లేదు, ఆ పిగ్స్, పందులు, చెత్త చెదారం, హాస్పిటల్ అనే ఆ హైజీనిక్ అనేది ఇక్కడ లేదు. ఇంకా ఇక్కడికి వచ్చి ఆ రోగాలు తెచ్చుకుంటారేమో అని ఒక బాధ. అయ్యో, ఇక్కడ ఫర్నిచర్ లేదు, బెడ్స్ లేవు, కాట్స్ లేవు, ఇంకా అసలు క్రిటికల్ కేర్ యూనిట్ లేదు, ఆక్సిజన్.